ఇజ్రాయెల్ వాణిజ్య కేంద్రమైన టెల్ అవీవ్పై బడా క్షిపణులతో హమాస్ దాడికి పాల్పడింది. పాలస్తీనా పౌరులపై జియోనిస్ట్ ఇజ్రాయెల్ మారణకాండకు ప్రతిస్పందనగా ఆ దేశంపై పెద్ద రాకెట్లను ప్రయోగించినట్లు టెలిగ్రామ్ ఛానల్ ద్వారా హమాస్ వెల్లడించింది. గాజా స్ట్రిప్ నుంచే భారీ క్షిపణులను లాంచ్ చేసినట్లు హమాస్కు చెందిన అల్ అక్సా టీవీ కూడా పేర్కొంది. అయితే క్షిపణి దాడి కారణంగా వాటిని నష్టాన్ని గురించి మాత్రం సమాచారాన్ని అందించలేదు. కాగా దక్షిణ గాజాలోని రఫా ప్రాంతం నుంచి హమాస్ కనీసం 8 రాకెట్లను ప్రయోగించినట్టు బీబీసీ తెలిపింది. అయితే ఇజ్రాయెల్ ఆర్మీ రాకెట్లను అడ్డుకుందని పేర్కొంది. ఇజ్రాయెల్ సెంట్రల్ సిటీ హెర్ట్లియా, పెటా టిక్వాతో సహా పలు నగరాలు, పట్టణాలు ప్రజలను హెచ్చరించే సైరన్లు మోగాయని వెల్లడించింది. కాగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య గత 8 నెలలుగా కొనసాగుతున్న యుద్ధం ఫలితంగా 35,900 మందికి పైగా పాలస్తీనీయులు మరణించారు. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడిలో దాదాపు 1200 మంది చనిపోయాక ఇజ్రాయెల్ గాజా స్ట్రిప్పై మారణహోమాన్ని కొనసాగిస్తోంది.